రాచమల్లు రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే ఏం చెప్తే అది, ఇబ్రహీం ఆయన మాట వింటాడు, సీఐ ఆయన మాట వింటాడు, అందరూ వాళ్ళ మాట వింటారు, రాచమల్లు రాజ్యాంగం నడుస్తుంది, ఆయన మీద ఏం చేసినా కేసులు పెడతారు అంటారు. నా రాజ్యాంగం నడుస్తుంది ప్రజలారా? రాచమల్లు రాజ్యాంగమే నడుస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరి మీద మేము తప్పుడు కేసులు పెట్టామో చెప్పమను. ముక్త్యారన్న మీద ఉందే? ఈవి సుధాకర్ రెడ్డి సార్ మీద కేసులు ఉన్నాయా? శెట్టిపల్లి ప్రభాకర్ రెడ్డి మీద ఉందే? సురేష్ నాయుడు మీద ఉందే? వరదరాజరెడ్డి గారి మీద ఉందే? వారి తనయుడు కొండారెడ్డి మీద ఉందే? ఎవరైనా సరే ఒక్కరి పేరు చెప్పండి, ఎవరి మీద లేవు. నీ ఒక్కని మీద ఎందుకు ఉన్నాయంటే, నీ ఒక్కని మీద పది పదకొండు కేసులు ఎందుకు ఉన్నాయి అంటే, లోకేష్ చెప్పిన మాటను పట్టుకొని ఎవరు పదకొండు కేసులు ఉంటే వాడే నేను పెద్ద పదవి ఇచ్చా అని చెప్పినాడు కాబట్టి ఎట్లో ఒకటి నువ్వు కేసులు పెట్టుకోవాలని ఇది గీరుకోని ఒక కేసో అది గీరుకోని ఒక కేసో ఆ కేసులు పెట్టుకొని ముందు టికెట్ తీసుకునే కాడికి వచ్చినావు నువ్వు. నువ్వు ధర్నాలు చేస్తే, మరొకటి చేస్తే, మరొకటి చేస్తే, లేకుంటే బెనర్జీని హత్యా ప్రయత్నం చేస్తే, లేకుంటే మరొకటి చేస్తే, డ్వాక్రా మహిళల మీద రాళ్లతో కట్టెలతో దాడి చేస్తే కేసులు పెట్టరా? పెడతారు. అవి వాళ్ళు చేయలే. ముక్త్యారు, ఈవి సుధాకర్ రెడ్డి, వరదరాజరెడ్డి వాళ్ళు చేయలే కాబట్టి వాళ్ళ మీద పెట్టలే. నువ్వు చేసినావు కాబట్టి పెట్టినారు. రాచమల్లు రాజ్యాంగం నడుస్తా అంటే ఈ పిల్లోని కోసం నేను స్టేషన్కి పోతే నా మీద కేసు పెట్టినారు. ఇది ప్రవీణ్కు తెలియదు, ప్రవీణ్కు తెలియదు. ఇది నా మీద కేసు పెట్టినారు. అధికార పార్టీ ఎమ్మెల్యే పైన సామాన్య ప్రజ కోసం స్టేషన్కు పోతే నా మీద కేసు పెట్టినారు. ఇంతకంటే డెమోక్రసీ, ఇంతకంటే పోలీస్ నిష్పక్షపాతత, ఇంతకంటే పోలీస్ స్వేచ్ఛ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు, రాచమల్లే ఇచ్చినాడు ప్రొద్దుటూరులో. అధికార పార్టీ ఎమ్మెల్యేను నేను. ఎస్, ఇది కూడా అంటారు అధికార పార్టీ ఎమ్మెల్యే అన్నాడని. అవునయ్యా, అధికార పార్టీ ఎమ్మెల్యే అన్న తర్వాత ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకు అధికార పార్టీ ఎమ్మెల్యేకు వ్యత్యాసం ఉంటుంది. నేను అధికార పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర పోయి నేను ప్రశ్నించిన విధానానికి నా మీద five not six three fifty three పెట్టినారు. ఫైవ్ not six అంటే చొరబడడం, వాళ్ళ ఎక్సైజ్ ఆఫీసులోకి నేను దౌర్జన్యంగా పోయినాను, కూర్చున్నాను, చేసినానని చెప్పి. త్రీ ఫిఫ్టీ త్రీ అంటే వారి విధులకు నేను ఆటంకం కలిగించినా అని చెప్పి పెట్టారు నా మీద. ఇది స్టేషన్ బెయిలే, ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఎంతో శిక్ష ఉంటుంది, దానికి బెయిలే, స్టేషన్ బెయిల్ ఇస్తారు, నా మీద పెట్టినారు. మరి రాచమల్లు రాజ్యాంగం నడిస్తే ఒక ఎమ్మెల్యే మీద కేసు పెడతారమ్మా ప్రజలారా? మరి ఎస్పీ నిష్పక్షపాతంగా ఉన్నట్ట, ఇబ్రహీం నిష్పక్షపాతంగా ఉన్నట్ట? త్రీ టౌన్ ఎస్ఐ రమణ ఈ కేసు పెట్టినాడు. Three town S I Ramana Ramana గారు నిష్పక్షపాతంగా ఉన్నట్ట పక్షపాతమా? ఇది అయిపోయింది.
భూమిరెడ్డి వంశీధర్ రెడ్డిని అరెస్ట్ చేయాలా, గర్షపాటి లక్ష్మీదేవిని అరెస్ట్ చేయాలా అని అదొక కథ. ఏంది ఆ కేసు ప్రజలకు తెలియాలా? పొదుపు సంఘాల్లో ఉండే మహిళలకు నలభై లక్షల రూపాయలు ఈ ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు లక్ష్మీనారాయణమ్మ గారు ఎగరగొట్టి మోసం చేస్తే, ఆడవాళ్ళందరూ రోడ్డెక్కితే, ధర్నాలు చేసి కొట్లాడితే, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే, ఏఎస్పీ విచారణ చేస్తే, సంబంధించిన మున్సిపల్ శాఖ విచారణ చేసి ఆమె నలభై లక్షలో ఎంతో యాభై లక్షలో డబ్బులు కొట్టేసింది వాళ్ళ అని చెప్పి రూఢి చేసి నివేదిక ఇచ్చినారు. అట్లా నివేదిక ఇస్తే నేను డబ్బులు కట్టా అని చెప్పి ప్రవీణ్ చెప్పడం వలన, ఇదిగో మున్సిపాలిటీలో నివేదిక ఇచ్చినారు, నువ్వు డబ్బులు కట్టు అని చెప్పి పొదుపు సంఘాల మహిళలు ఒక నూరు ఇన్నూరు మంది ప్రవీణ్ ఇంటి దగ్గరికి వినారు. వాళ్ళు ఎవరు మా వాళ్ళు కాదు, మా ఇంటికాడికి వస్తారా మీరు అని చెప్పి వాళ్ళ నాయన ప్రవీణు మనుషులు రాళ్లతోనూ కట్టెలతోనూ దాడి చేసినారు వాళ్ళ మీద. ఎంటబడి కొడితే పరిగెత్తి కింద పడి ఆటోలు ఎక్కి ఆటోలు వీడియోలు మనం చూసినాం. ఆ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా వాళ్ళు ఈ మూడు వందల మందో రెండు వందల మంది ఆడవాళ్ళల్లో చెల్లెళ్ళు ఉంటారు, భార్యలు ఉంటారు, అమ్మలు ఉంటారు, అక్కలు ఉంటారు. వాళ్ళ కోసం పోయిన వాళ్ళు వీళ్ళు కొడతా ఉంటే వీళ్ళు కూడా ప్రతిస్పందన ఏర్పడింది. సో ఆ కేసుకు సంబంధించి రాచమల్లు రాజ్యాంగమే కనుక నడిచి ఉంటే, రాచమల్లు రాజ్యాంగమే నడిచింటే నేను అధికార పార్టీ ఎమ్మెల్యేను, నా వైపు తప్పు లేదు, వాళ్ళ ఇంటికాడ గొడవ జరిగింది, రాళ్లతో కొట్టినారు, కట్టెలతో కొట్టినారని చెప్పి వాళ్ళ మీద త్రీ not seven మాత్రమే పెట్టాలా. కానీ ప్రజాస్వామ్యం నడుస్తుంది కాబట్టి, ఇక్కడ ప్రజాస్వామ్య రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి వాళ్ళ మీద పదకొండు మంది మీద త్రీ not seven పెట్టినారు ప్రవీణ్ ప్రవీణ్ నాయన వాళ్ళ మనుషుల మీద. కానీ రాచమల్లు మనుషులు ఎంతమందో తెలుసు నా ప్రజలారా. లెక్క ఎగరగొట్టింది వాళ్ళు, కట్టెలతో రాళ్లతో కొట్టింది వాళ్ళు, బాధితులు ప్రజలు, ప్రజల పక్షాన ఉండేది మేము, జరిగింది వాళ్ళ ఇంటి దగ్గర, పార్టీ మాది అధికారంలో ఉంది, నేను ఎమ్మెల్యేను, వాళ్ళు పదకొండు మంది త్రీ not సెవెన్లో ముద్దాయిలు, నా వాళ్ళు పదిహేడు మంది ముద్దాయిలు. ఇది రాచమల్లు రాజ్యాంగమా? పదిహేడు మంది ప్రజలారా. అంతటితో అయిపోలే, ఐదు మందిని అరెస్ట్ చేసినారు వాళ్ళను, ప్రవీణ్ను ఐదు మందిని, మా వాళ్ళను ఐదు మందిని అరెస్ట్ చేసినారు, వీరు ఐదు మందిని, వీరు ఐదు మందిని, వైఎస్ఆర్ తెలుగుదేశం సరే ఐదు మందిని సెంట్రల్ జైలుకు పంపించినారు. ఆ తర్వాత కోటం ప్రతాప్ రెడ్డి అంటే ప్రవీణ్ కుమార్ రెడ్డి వాళ్ళ తండ్రి గారు ఇంట్లో ఉంటే అరెస్ట్ చేయకుండా వదిలేసినారు పోలీసులు. పెద్దోడు డెబ్బై ఏళ్ళు ఉన్నాయి ముసలోడు అని చెప్పి మీరు కాల్లో కడుపులో పట్టుకుంటే వదిలేసినారు. రాచమల్లు రాజ్యాంగం నడిస్తే మీ నాయన బయటికి పోతాడా?
పోలీసులు మంచోళ్ళు కాకపోతే మీ నాయన బయటికి పోతాడా? పోలీసులు దయార్థ హృదయంతో ప్రవర్తించినారు కాబట్టి, మీ తండ్రి వయసును చూసినారు కాబట్టి బయటికి పంపించి తక్కిన మీ ఆరు మంది ముద్దాయిలకు ముందస్తు బెయిల్ తెచ్చుకునేదానికి మౌనం దాల్చినారు. మీ నాయనతో పాటు మిగతా ఐదు మంది కలిపి మొత్తం ఆరు మంది యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకున్నారు. అంటే మీరు యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకోవాలంటే ఇరవై రోజులు నెల సమయం పడుతుంది కదా. మరి ఆ ఇరవై రోజులు నెల రోజులు పోలీసులు మీ వాళ్ళని అరెస్ట్ చేయలేదంటే అది రాచమల్లు రాజ్యాంగమా, పోలీసుల యొక్క మంచితనమా? ఏమనాలా? అక్కడికి అయిపోయింది. ఇక మా వాళ్ళల్లో ఐదు మంది పోతే పన్నెండు మంది ఉండారు. ఈ పన్నెండు మందిని మేము నేరం చేయలేదు, మా పేరు తొలగించండి అని ఎస్పీకి అర్జీ పెట్టుకున్నారు. మా వాళ్ళను సంరక్షించుకోవడం పోయిన కోసం మేము పోయినాము, మా దగ్గర కట్టెలు కానీ రాళ్ళు కానీ మేము దాడులు చేయలేదు, మీరు వీడియో చూసి మమ్మల్ని తొలగించండి అని చెప్పి అర్జీ పెట్టుకున్నారు. ఆ అర్జీ ఆధారంగా ఆనాటి ఎస్పీ అంబురాజన్ గారు పరిశీలన చేసి విచారించి మీ వైపు న్యాయం ఉంటే న్యాయం చేస్తామని చెప్పినాడు. ఆ తర్వాత ఆ కేసును పక్కన పెట్టినారు. మేమేమనుకున్నాం, న్యాయం చేసి తొలగించినారేమో, మా పేరు లేవేమో అనుకున్నాం. ఇప్పుడు ప్రవీణ్ వచ్చి ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయలే మీరు పోలీసులను ప్రశ్నిస్తే, అప్పుడు కొత్త ఎస్పీ ఏంది ఆ కేసు అని విచారిస్తే ఆ కేసు అట్నే ఉంది, ఆ కేసు అట్నే ఉంది. ఇప్పుడు ఆ పన్నెండు మందిని అరెస్ట్ చేయమని ఎస్పీ గారు ఆదేశాలు. నిష్పక్షపాతంగా, రాచమల్లు రాజ్యాంగం లేదు కాబట్టి పన్నెండు మంది అరెస్ట్ చేయమని. పన్నెండు మంది ముద్దాయిలు, మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నారు అందులో. తప్పుడు కేసు బనాయించిన ఆనాడు వీళ్ళు ఇచ్చిన తప్పుడు పేర్లు, గర్షపాటి లక్ష్మీదేవి ఇచ్చినారు, భూమిరెడ్డి వంశీ ఇచ్చినారు, ఎవరెవరో ఇచ్చినారు. మీరు కొట్టేటప్పుడు చేతులు అడ్డం పెట్టినా మీరు కేసు అంటే, ఈరోజు పోలీస్ శాఖ నిష్పక్షపాతంగా ఉంది కాబట్టి, మేము నిష్పక్షపాతంగా ఉన్నాం కాబట్టి, మా రాజ్యాంగం నడచలే కాబట్టి పన్నెండు మంది నా మా వాళ్ళు ఉంటే మీరేమో యాంటిసిపేట్ బెయిల్ తెచ్చుకున్నారు. ఈరోజు మా వాళ్ళేమో యాంటిసిపేట్ బెయిల్కి పోలే, ఎస్పీ గారేమో అరెస్ట్ చేయమన్నారు. మా వాళ్ళు పన్నెండు మంది ఊరు వదిలిపెట్టి బయటికి వినారు, ఊరు వదిలిపెట్టి పెట్టి వినారు. గర్షపాటి ఊర్లో లేదు, భూమిరెడ్డి వంశీధరుడు లేడు, వాడు అక్రము లేడు, వాడు గురుగారు లేడు, మా కౌన్సిలర్ కొడుకు ఊరు వదిలిపెట్టి వినారు. వదిలిపెట్టిపోయి హైకోర్టులో యాంటిసిపేట్ బెయిల్కి వేసినారు. వాళ్ళకి యాంటిసిపేట్ బెయిల్ రేపు వారంలో వస్తుందో రాదో తెలియదు, వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే అంటున్నారు ఆయన. మీ వాళ్ళకేమో యాంటిసిపేట్ బెయిల్ తీసుకున్నారు, మా వాళ్ళకేమో అరెస్ట్ అంటున్నారు. మీరేమో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షము, మేమేమో అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మీకేమో ముందస్తు బెయిల్, మాకేమో జైలు అంటున్నారు. ఏం అరెస్ట్ చేయలేదు వాళ్ళంగా దొరకలేదంటే పారిపోయి మూడు రోజులే నాయన వీళ్ళు. నువ్వు యాభై రెండు రోజులు పారిపోతేనే పట్టుకోలే.
ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ వాడు నువ్వు పారిపోతేనే యాభై మూడు రోజులు పట్టింది పట్టుకునేదానికి. అధికార పార్టీలో ఉండి మా వాళ్ళు పారిపోయి మూడు రోజులు కాలే, అంతలేక పట్టుకోలేదంటే అని బెదిరిస్తావు నువ్వు. రమణ సిఐ గారిని బెదిరిస్తావు, ఇబ్రహీం గారిని బెదిరిస్తావు, ఎస్పీని బెదిరిస్తావు, నేను ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేస్తానంటావు, ధర్నా చేస్తానంటావు. ఏ ఏందిందో రాచమల్లు రాజ్యాంగమా?